ఎంపీలు వాళ్ళ ఎమ్మెల్యేలు అందరూ ఉంటే రాష్ట్రము అభివృద్ధి కానీ వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ ఉద్యోగులకు కానీ అన్ని రకాల సంక్షేమ ఫలాలు ప్రజలకు అందించచ్చు.
హాఫ్ అర్థం కాదు, ఎందుకు ఇట్లా చేశాడు నాని, ఇదేంటి ఛీ నాని నేనా చేసింది ఇలా చంపడం అని చెప్పేసి మనము కొంచెము తిట్టుకుంటాము.
ఎందుకంటే గతంలో రేవంత్ రెడ్డి గారే చెప్పడం జరిగింది, మేము కనుక ఒక సంవత్సరం కడుపు కాల్చుకుంటే అన్ని అప్పులను తీర్చగలుగుతామని గారు.
కానీ సెకండ్ హాఫ్ కి పోయిన తర్వాత నాని చేసిందే కరెక్ట్. నాని ప్లేస్ లో నేను కూడా ఉండి ఉంటే ఇట్లనే నరికేదాన్ని. ఇప్పుడు నాని పోలీస్ ఆఫీసర్ అవునా కాదా?
ఇప్పుడైనా మీరు కళ్ళు తెరిచి ప్రజల తరపున ఈ 5 సంవత్సరాలు మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మీరు అందరూ కూడా ఈ 5 సంవత్సరాలు జీతభత్యాలు లేకుండా పనిచేయండి.
ఆ పోలీస్ ఆఫీసర్ ఇంత బాగా అంటే పోలీస్ ఆఫీసర్ ఇలా చేశాడంటే మనకి ఒకటి
రాష్ట్రం అది ధనిక రాష్ట్రంగా త్వరలోనే వెలుగొందుతుంది.
గర్వంగా ఫీల్ అవ్వాలి.
అంతే తప్పించి
అంటే ఒక
అయితే నాని దాంట్లో ఏం చేశాడంటే సైకోలు అంటారు, సైకో నా కొడుకులందరూ ఒక చోట మీటింగ్ పెట్టుకుంటారు.
మీ పిచ్చి తుగ్లక్ పాలన పిచ్చి రాష్ట్రం దివాలా తీస్తుంది. అంతే తప్పించి వీళ్ళతో కాదు.
ఆ మీటింగ్ కి నాని అడ్రస్ అంతా తీసుకొని మొత్తం అది ఉంటది కదా, యాప్ ఉంటది కదా, ఆ యాప్ లో చూసి నాని అక్కడికి రావడం జరుగుతది అని చెప్పేసి ఒక క్లారిటీ ఇస్తాడు.
ఎందుకంటే అదే అంటున్నాం కదండి, వీళ్ళు కాంగ్రెస్ నాయకులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరైతున్నారో వాళ్ళు 5 సంవత్సరాలు జీతభత్యాలు మానేయాలి, ప్రజల మేలు కోస్తున్నాడు. అంటే ఇప్పుడు గచ్చిబౌలి భూములు లాక్కునే ప్రయత్నం చేశాడు.
ఆ సైకో నా కొడుకు మెయిన్ హెడ్ ఉంటాడు కదా అతనికి.
అదేవిధంగా ఇప్పుడు ప్రజాధనం దుర్వినియోగం అయిందని ప్రజలు ఎందుకు అంటున్నారంటే టీఎస్ను టీజీఎస్.
ఆ తర్వాత ఆమె చనిపోయిన తర్వాతనే అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది మనకి. రియల్ గా చాలా బాగా తీశారు. కానీ ఇప్పుడు మనము రియల్ గా మనము సైకోల గురించి మనం కూడా న్యూస్ లో చూస్తుంటాము, కానీ మనం ఏం చేయలేము. మా పోతూ పోతూనే బ్లేడ్లతో కోసిన రోజులు కూడా ఉన్నాయి లేడీస్ కి. కానీ ఈ ఒక గ్యాంగ్ 150 మంది గ్యాంగ్ ఉంటారు కదా, ఆ గ్యాంగ్ ని ఎలా చంపడం అని చెప్పేసి ఎలా నరికేశాడని చెప్పేసి ఈ మూవీలో చూపించడం జరిగింది.
Business women ప్రొఫెషనల్
అది నేను చెప్తున్నాను. కానీ ఈ మూవీ మొత్తం చూస్తే సైకోలు ఎంత డేంజరస్ అని చెప్పేసి నాని దీనికి ఒక సమాధానం మనకి ఇచ్చాడనమాట.
ప్రొఫెషనలే.
రియల్ లైఫ్ లో కూడా మనం కూడా అలాగే ఎదుర్కోవాలి. ఏ సైకో వచ్చినా కానీ నరుక్కుంటా పోవడమే. నాని ఎలా నరికాడో అలానే నరుకొద్దాము, అంతే కదా. సైకోలు చేస్తే వాళ్ళు ఎదుర్కొన్నప్పుడు మనం కూడా ఎదిరించాలి కదా. మరి
రియల్ లైఫ్ సినిమాతో చాలా డిఫరెన్స్ ఉంటుంది కదా.
రియల్ లైఫ్ కి డిఫరెంట్ ఉంటుంది తమ్ముడు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ లో ఎక్కువ ఆడపిల్లల మీదే అటాక్ జరుగుతుంది, అవునా కాదా? కానీ దీంట్లో ఒకటి నాకు ఒక సమాధానం దొరికింది, నానిగారి సినిమాలో ఒక సమాధానం దొరికింది. సైకోని వదిలిపెట్టకూడదు, చంపేసేయాలి. ఇంకా వాళ్ళని బతికి వాళ్ళని మాత్రం వదిలేస్తే మాత్రం ఎట్లుంటదంటే వాళ్ళ టార్చర్ భరించాలంటే వర్ణనాతీతమే. నేను చెప్తున్నా కదా. అంటే దీంట్లో ఒకటి ఏంటంటే మనకి అర్థమయ్యేలా చెప్పింది ఏంటి నాని గారు, సైకోల్ని ఇలా చంపేయాలి. ఎందుకంటే చిన్న పిల్లల దగ్గర నుంచి వాడు ముసలోళ్ళ వరకు సైకోలు ఎవరిని వదిలిపెట్టరు. ఈ మూవీలో నాని గారు చూపించారు. కానీ దీని గురించి బ్యాడ్గా కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, అంతే కదా.
ఎన్నికలకు ముందు పులి, ఎన్నికల తర్వాత పిల్లిగా మారిన రేవంత్ రెడ్డి.
మరి నాకైతే ఫుల్ నచ్చింది తమ్ముడు, నువ్వేమన్నా అనుకో, నాకు చాలా బాగా నచ్చింది. ఎవరు ఏమన్నా అనుకోని ఇలాంటి సైకో నా కొడుకులు వస్తే నేను కూడా నానిలాగా రియాక్ట్ అయిపోతాను.
Thank you.